దైవ మర్మములు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, సెప్టెంబర్ పదహారు. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. కొలస్సీ మూడో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. మనం చేయు కార్యము అల్పమైనది కానీ గొప్పది కానీ దాన్ని చేయుటకు మనకు పరిశుద్ధాత్మ అభిషేకం అవసరం. అది విధవరాండ్రను చూచుటే కావచ్చును, దేవుని మందిర సంబంధమైన మరి ఏ పని అయినను మనకు అభిషేకం అవసరం. జ్ఞానముతోనూ పరిశుద్ధాత్మతోనూ మనము నింపబడవలెను. మనుషుల వలన ఘనత నొందుటకై పని చేయకూడదు. దేవుని మందిరములోనూ దేవుని సేవలోనూ మనమేమి చేయవలనో తెలుసుకొనుటకు గాను మనకు పరిశుద్ధాత్మ జ్ఞానము, దైవిక అభిషేకము అవసరం. మనం ప్రతి ఒక్కటి ప్రభు కొరకే చేయవలెను కానీ మనుషుల నిమిత్తం కాదు. దేవుని వలన ఏర్పరచుకొనబడిన పాత్రగా నీవును ఉండగోరేదవా? అయితే సాధారణమైన పనులను మనుషుల కొరకు కాక దేవుని కొరకే సంతోషంతో చేయుటకు ఇష్టపడము. అప్పుడు తన పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ దేవుడే నిన్ను నింపును. ఈ రీతిగానే స్టెఫెను దేవుడు ఏర్పరచుకున్న పాత్రగా కాగలిగెను. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. స్టెఫెను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. అతడు కేవలం విధవరాండ్రను చూచుకొనుటకును వివిధ పనులను చూచుటకు మాత్రమే నియమింపబడెను. అయితే త్వరలోనే అతడు గొప్ప విశ్వాసం గల వ్యక్తి అని బయలుపడెను. ఆయన చిత్తమును చేయుటకు నీవిష్టపడినట్లయినా ఆయన నిన్ను ఏర్పరచుకొని నిన్ను బలమైన విశ్వాసిగా చేయును. దేవుడు జరిగించు మహత్కార్యములను నీవే చూచుదువు. ఆయన సజీవుడైన దేవుడు. మాట్లాడుటయందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. అపొస్తలుల కార్యములు ఆరో అధ్యాయం పదవచనం. అతనికి అప్పగింపబడిన పనిని చేయుచు అదే సమయమున అతనిని కలిసిన వారందరికీ స్టెఫెను దేవుని వాక్యమును అందించుచుండెను. అతడు సామాన్యమైన వ్యక్తి, దీనుడు. అయితే జ్ఞానుల నోరు మూయింపగలిగిన దైవిక జ్ఞానం గలవాడు, పరిశుద్ధాత్మతో నిండినవాడు. దేవునికి విధేయుడు అయినప్పుడే ఎట్టి పరిస్థితినైనను ఎదుర్కొనగలుగునటువంటి దైవిక జ్ఞానమును నీ కొసగి నిన్ను ఏర్పరచుకొనబడిన పాత్రగా చేయును. Praise the Lord.